రాబోయే తండ్రి. భలే కూలా. అబ్బా రాబోయే తండ్రి.
బాబు, జీబుని ఇక్కడ తీసుకురామను, డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం.
అంటూ రామరాజా రాబంటూ.
బంటు కాదరా, బిడ్డ, నా బిడ్డ, నా ప్రాణం, నా పూచి. రే కుర్రాడేట్రా?
ఆడు కుర్రాడు కాడండి, లేడుకోనా వచ్చేస్తాడు.
అగ్గలగ్గా దొరగారు, రైట్ రైట్.
నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు.
నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు.
మాకేం తెచ్చారు? మాకేం తెచ్చారండి?
మాకేం తెచ్చారండి?
మీకోసం పెద్ద పులినే చంపామండి.
భలే భలే, ఎలా చంపారండి?
చంపింది నేను కాదు. రేయ్ రేయ్ హీరో, ఓ రమ్మడ్డు రారా.
రేయ్, దా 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 దా. రాణిగారు, నాకు కాదు, ఈ చిరంజీవికి తీయటి దిష్టి.
వీడెవడు?
వీడి తండ్రి వీడు పులి ప్రాణం తీయటం అటుంచి నాకు ప్రాణదానం చేశారు. ఈ కోయి కుర్రాడు పులి మీద కురికి.
చాలు చాలు, అందరూ తప్పు చేసి అది ఇంకోళ్ళ మీద తోసేస్తారు. మీరు గొప్ప పని చేసి ఆ కీర్తిని.
నాన్నగారు,
మా పట్ల మీ అభిమానం అంతటిది. ఈ కుర్రాడి తండ్రి మా కోసం పులికి బలైపోయాడు. వీడికి నుంచి మన బిడ్డల్లో ఒకటిగా ఉంటాడు, చూసుకోండి.
నాన్నగారు, నాన్నగారు.
కావేరి,
వస్తే కావేరి, ఇది నేను ఇస్తాను గాని ఆ కోయకుర్రాన్ని పెరటి వైపు తీసుకెళ్లి మడేలకు చెప్పి నీళ్లు పోయించు. వెళ్ళు. పీచు పెట్టి ఒళ్ళంతా రుద్దించు. తినడానికి ఏదైనా పడేయమను.
అలాగే పిన్ని.
ఇంద్రాణి, ఆ కుర్రాడు.
ఆ కుర్రాడు ఏమంటారు? బెడ్రూమ్లో పెట్టి పూజ చేయాలా? చూడండి, చెప్పులు మనల్ని మోసుకొచ్చాయి కదా అని ఇంటికి వచ్చాక నెత్తెట్టుకుంటామా? మీరండి, వాడికి తగ్గ చోటు వాడికి ఉంటుంది. మీరేం బెంగ పడకండి. ఛ, నా సరదంతా పాడు చేశారు. పులి మీద కాలు పెట్టి ఫోటో తీయించుకుందాం అనుకున్నాను.
అబ్బా
అమ్మా అమ్మా
అమ్మా, భయపడుకు, నీ తప్పేం లేదుగా.
అమ్మా అమ్మా.
నీ పేరేంటి?
రాంబంటు.
అంటే?
రాంబంటు, రాములవారి బంటు.
ఓహో, ఆంజనేయుల వారా?
రే టార్జాను, ఇక్కడున్న అక్షరాలన్నీ చూసి ఒక్కొక్కటి నీ పలక మీద రాయరా. ముందు 4 రాసి చూపించు. నువ్వు కూడా రాయమ్మా. నాయనా జయరామా, ఇందాక నే చెప్పిన పద్యం కంఠతా రావాలి. నా అన్నగారు వింటా అన్నారు. బాగా చెప్తే 100 రూపాయలు బహుమతిట. ఏది చెప్పు నాన్న? అక్కరకురాని చుట్టము.
అక్కరకు రాని గుర్రము తొక్కిన జాంపండు.
ఎందుకురా నవ్వావు? ఎందుకురా నవ్వావు?
తప్పు కాదా?
ఓరిగాడిదా, ఓనమాలు రావు, అప్పుడే తప్పులేని దాకా వచ్చావా? ఆ ఒప్పేదో చెప్పు.
అక్కరకు రాని చుట్టము మొక్కిన వరిమి నీ వేల్పు మోహనమున దానెక్కిన బారను గుర్రము గ్రక్కున విరవంగ వలి గదా సుమతి.
ఎలా ఆపిందిరా? అడవిలో ఉండగా ఎవరన్నా నేర్పారా?
నువ్వు ఇందాక 2 సార్లు సర్దికావు కదండి, అసలు ఒక్కసారే చాలు.
ఓహో, ఏకసంతాగ్రాహిగాడివా. ఇప్పుడు నే చెప్పేది చెప్పు, తప్పొచ్చిందో నెత్తురు కళ్ళ చూస్తా.
చెప్పండి.
నరసింహ కృష్ణరాయని కరమరుదగు కీర్తి చెప్పే డడడాడా. ఎలాగా? కరిభిత్ గిరిభిత్ కరి కరిభిత్ గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగ కమనీయం భై.
నరసింహ కృష్ణరాయుని కరుమరుదగు కీర్తి యొప్పే దళ ఎలాగా? కరిభిత్ గిరిభిత్ కరి కరిభిత్ గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగ కమనీయం భాయ్.
శాబాష్ శాబాష్.
అదేమిట్రా డబ్బురా నీకే?
ఎందుకు?
డబ్బురా 100 రూపాయలు.
ఎవరైనా కుశాలు చేస్తే ముద్దాడతారు, జాంకాయ చింతకాయ ఆడతారు. ఇదేంటిది?
అద్భుతం. సరే, దీని రుచి ఇప్పుడే వద్దులే. మాస్టారు, వీడు జీనియస్ అండి. వీడిని
క్షమించాలి, వాణ్ణి ఈ బోర్డు మీద అక్షరాలు రాయరా అంటే అది మానేసి ఈ గారడీలు చేస్తున్నాడు.
ఇదే ఇందాకే రాశాను కదా. రాధిక మామ అమ్మోరు చేస్తారా? అది అమ్మోరు కాదు, పొట్టి బొమ్మోరు.
అబ్బబ్బా, ఇక్కడ కొండముచ్చులే.
తప్పు మామ.
ఆ కోయకుర్రాడు మాయదారి విద్యలతో రాజాగారిని బుట్టలో వేసుకున్నాడు. ఒరేయ్, టీవీ కట్టేరా. రేపో మాపు అడవిలో గుంపంతా కోటలో దూరి దోచేసుకుంటారు.
రేయ్ ఆగరా, రేయ్ ఆగు, ఆగరా, రేయ్ రేయ్ ఆగరా, రేయ్
అమ్మాయి
ఆగరా, ఆగు ఆగు ఆగు, ఆగరా, ఆగు ఆగు ఆగు.
అమ్మాయి గారు ఓ మాట మేము పలికిస్తారా?
చూసావా చూసావా ఎంత పంతమో, దాని పలక లాక్కుండా వస్తున్నాడు. ఒరేయ్, అది కూడా తొక్కిపడి వెళ్ళు.
అబ్బాయి గారు, అమ్మగారు పిలుస్తున్నారు. అబ్బాయి గారు.
నాకే సతుకులొద్దు.
ఎందుకని?
నేను సతుకోను.
నేను ఒప్పుకోను. అయినా నీకు ఇంత బాగా చదువు వస్తుంటే చదివెందుకొద్దు?
అదంతే.
అదంతే అంటే ఇది అంతే. పో బడి బా.
నేను బడికెళ్ళను, అడవికే వెళ్తాను.
అడవిలో ఏముంది, పులి మేక చంపడం అంతేగా.
మా అడవిలో పులి మేకనే కరుస్తుంది, మేక గడ్డినే కరుస్తుంది. మీ అడవిలో మనిషే మనిషిని కరుస్తాడు. నేనంతా
నేను వద్దంటే
పారిపోతా.
నువ్వు నన్ను ఎదిరించినా చెప్పకుండా పారిపోయినా మీ అయ్యను మోసం చేసినట్టే తెలుసా?
అదెలా?
మీ అయ్య నీ చేతిని నా చేతిలో పెట్టి ఒట్టేసిపోయాడు కదా. అందుచేత నువ్వు ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి.
సరే.
గుడ్.
గుడ్డు కాదు, మా అయ్య నీ కాడే ఉందమన్నాడు కానీ చదికించమని లేదు కదా.
అవును, అయితే?
అదంతే, నీ కాడే ఉంటాను కానీ చదువుకోలేదు. అదంతే.